నమస్తే, welcome to our channel. YCP ఎప్పుడు చూసినా కుల రాజకీయాలు చేయడానికి చూస్తుంది ఎక్కువగా అని చెప్పి అందరూ చెప్తుంటారు. మరి అది వాస్తవమే అని చెప్పి పేర్ని నాని ఒప్పుకున్నారా? అసలు పేర్ని నాని చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలి? అసలు మేము ఎంతైనా సరే కుల రాజకీయాల్లో చిచ్చు పెడదాం, అది కూడా మెయిన్గా కాపు కులానికి సంబంధించిన వారి మధ్య చిచ్చు పెడదామైనా అవ్వట్లేదు అని పేర్ని నాని చేతులెత్తేశారా? అసలు ఒక ఇంటర్వ్యూలో పేర్ని నాని ఇచ్చినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా ఉన్నారు అమరావతి ఉద్యమ నేత, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు వేంపూరి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి.
సార్, వైసీపీ ఎప్పుడు చూసినా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు సార్. అందులో మెయిన్గా కుల రాజకీయాలు. మరి ఈరోజు పేర్ని నాని గారు ఇంటర్వ్యూలో చేసినటువంటి కామెంట్స్ అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. అది కూడా కాపు కులానికి సంబంధించి ఆయన చేసినటువంటి కామెంట్స్. అంటే ఈ కామెంట్స్ తోటి మనం నిజమే వైసీపీ కుల రాజకీయాలు చేస్తుంది, చేయడానికి సిద్ధమవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అసలు పేర్ని నాని గారు చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
మా పేర్ని నాని గారు మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక బానిసలాగా వ్యవహరిస్తున్నాడు. అతను ఒక ఎమ్మెల్యేగాను ఒక మంత్రి అన్న విషయం మర్చిపోయాడు. మర్చిపోయి కేవలం అతని మెప్పు కోసం బాంచ ద్వారా నీ కాళ్ళు మొక్కుతా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడటం, వ్యవహరించడం, వాళ్ళు ఏదైతే చెప్పారో అది బయటకు వచ్చేసి మీడియాలో మాట్లాడి అనేక సార్లు చివాట్లు తిన్నాడు. అంతేకాదు, మేము కూడా కాపు సమాజం తరఫున కూడా మేము ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసి ఇలాంటి బానిసలకి కులం ఉండదు బానిసలకి, అందువల్ల అతన్ని మేము ఈ కాపు సమాజం నుంచి కూడా మేము బహిష్కరిస్తున్నామని కూడా విజయవాడలో కూడా చెప్పడం కూడా జరిగిందనమాట. ఎందుకంటున్నా అంటే ఏ రాష్ట్రమైనా దేశమైనా అభివృద్ధి చెందాలంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఉండాలి. అప్పుడు అలాంటి పరిపాలన చేసినప్పుడు మాత్రమే ఆ రాష్ట్రం ముందుకెళ్తుంది. అట్లా కాకుండా వైసీపీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అనేక విధాలుగా కులాల మధ్య, మతాల మధ్య, ఆ ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నాం అవన్నీ కూడా చేసేవాడు, మనకు తెలుసు అవన్నీ కూడా. ఎప్పుడైతే మర్రి చెన్నారెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన దించి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి హైదరాబాద్లో హిందూ ముస్లిం మధ్య చిచ్చు పెడితే ఆ రోజు 400 మంది చనిపోయారని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారు అసెంబ్లీలో ఇచ్చిన స్టేట్మెంట్ అన్నమాట. వీటన్నిటికీ కర్త కర్మ క్రియ రాజశేఖర రెడ్డి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చెప్పారంటే, మా తండ్రి చేసిన దానికన్నా నేను ఇంకా 10 రెట్లు ఎక్కువ చేస్తానని చెప్పాడు ఆయన ఎన్నికల హామీలో కూడా. అదేవిధంగా ఆయన ఒక మతాల మధ్య చేస్తే జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య కూడా చిచ్చు పెట్టాడు. చిచ్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ని ఒక 50 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిన విషయం చాలా స్పష్టం అనమాట. తర్వాత Pawan Kalyan ఇష్యూ వచ్చేసరికి ముఖ్యంగా ఎవరైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారో, అంబటి రాంబాబు అనొచ్చు, గుడివాడ అమర్నాథ్ అనవచ్చు, లేదా పేరు నాని అనవచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎవరైతే బానిస మనస్తత్వంతో ఉన్నారో ఇలాంటి బానిసలతో రోజు ఏదో ఒక స్టేట్మెంట్స్ ఇప్పించి రెచ్చగొట్టేటువంటి, కులాలను రెచ్చగొట్టేటువంటి వైఖరిని ఇదంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి, వీళ్ళందరూ కూడా చేసినటువంటి కుట్రలు. రాజకీయంగా ప్రయోజనం పొందటానికి వాళ్ళు ఏ విధమైనటువంటి వైఖరి తీసుకుంటారు అనేది రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూశారు. చూసే మొన్న బుద్ధి చెప్పారన్నమాట.
మీరు అన్నట్టుగా రాజకీయాలంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉండాలని చెప్తున్నారు సార్. కానీ ఇక్కడ వైసీపీ కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళంటే చాలు వాళ్ళు టీడీపీకి లేదంటే Janasena కి మెయిన్గా అంటూ ముద్ర వేసేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇక్కడ ఏమైందంటే Pawan Kalyan ఒక గేమ్ చేంజర్. మొన్న ఆంధ్రప్రదేశ్లో అధికారంలో రావటానికి ప్రధానమైన కారణం Pawan Kalyan. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక తప్పుడు కేసు పెట్టి 58 రోజులు జైల్లో పెట్టారు. పెట్టినప్పుడు Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ వస్తుంటే జగ్గయ్యపేటలో అడ్డుకున్నారు, మీకు తెలుసు అది. తర్వాత రాజమండ్రికి వెళ్ళారు. నేను చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాను, మేమంతా కూడా కలిసి పనిచేస్తాం, రాజకీయాలకు అతీతంగా ముందు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఒక రాక్షసుడు చేతుల్లో కబంధ హస్తాల్లో రాష్ట్రం ఉందని చెప్పేసి Pawan Kalyan గారు చాలా స్పష్టంగా చెప్పారు. నాకు సీట్లు ముఖ్యం కాదు, ఓట్లు ముఖ్యం కాదు, నాకు రాష్ట్రమే నెంబర్ 1 అని చెప్పేసి Pawan Kalyan గారు ఆ రోజు ప్రకటించిన విషయం మన అందరికీ తెలుసు అన్నమాట. ఎప్పుడైతే కాపు సామాజిక వర్గం ఒక సింగిల్ డెసిషన్ తీసుకుందో అప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ పడిపోతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తెలుసు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి కూడా మరి ముద్రగడ పద్మనాభాన్ని అనేక సార్లు ఉపయోగించుకుని విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దించడం కోసం ఇవన్నీ కూడా చేసిన సంఘటనలు మాకు తెలుసు అన్నమాట. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా తుని ఇన్సిడెంట్లో ముద్రగడ పద్మనాభాన్ని ఒక పావుగా పెట్టి ఆ రోజు తునిలో రైలు తగలబెడతాం ఇవన్నీ కూడా చేశారు.
అంటే ఆ తుని రైలు ఏదైతే ప్రమాదానికి గురైందో, తగలబెట్టారో, దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి హస్తమే ఉందంట.
జగన్మోహన్ రెడ్డే దాని కర్త కర్మ క్రియ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, అంబటి రాంబాబుని పంపించటం, భూమన కరుణాకర్ రెడ్డిని పంపించటం, వాళ్ళందరూ కూడా ముద్రగడ పద్మనాభంతో చర్చలు జరపటము ఏ విధంగా చేయాలని, లేకపోతే వాళ్ళకి ఆ ఉద్దేశం కానీ లేకపోతే రైల్వే ట్రాక్ పక్కన సభ పెట్టరు. సభ పెట్టింది కారణమే ముందే డిసైడ్ చేసి తాడేపల్లి ప్యాలెస్లో ఒక డైరెక్షన్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే ముద్రగడ పద్మనాభం యాక్ట్ చేశారనేది చాలా స్పష్టమైన ఇష్యూ అనమాట. ఆ కేసులో
ఒక అంశం సార్, అటు రాజశేఖర్ రెడ్డి అయినా ఇటు జగన్మోహన్ రెడ్డి అయినా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు మాకు పడకపోతే మేము అధికారం కోల్పోతాము అని గ్రహించే ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఇన్సిడెంట్స్ చేస్తున్నారా?
దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అనేక ఇన్సిడెంట్లు చూసాం మనం. ఎప్పుడైతే కాపు సామాజిక వర్గం ఒక సింగిల్ సైడ్గా పార్టీకి సపోర్ట్ చేసిందో అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కానీ లేదా అటు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అధికారంలో రావటం మనం చూసాం అనమాట. మొన్న కూడా Pawan Kalyan గారు ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడైనా కూడా ఆయన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం. జగన్మోహన్ రెడ్డి గారిది ఎట్లా రెడ్డి సామాజిక వర్గము, చంద్రబాబు నాయుడు గారిది ఎట్లా కమ్మ, ఆయనది కూడా ఒక సామాజిక వర్గం అంట. డెఫినెట్గా ఆ సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తులు ఎక్కువగా రియాక్ట్ అవటానికి, అంటే అనుకూలంగా మారటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే జైల్లో పెట్టారో రాజమండ్రిలో, ఇది అక్రమ అరెస్ట్ అని చెప్పేసి Pawan Kalyan గారు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నెక్స్ట్ మినిట్లో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఒక్కసారి మారిపోయినాయి అన్నమాట. మరి అలాంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోయాడు. మీరు గమనించారు లేదో, చంద్రబాబు నాయుడు గారి కన్నా 100 రెట్లు Pawan Kalyan ని అటాక్ చేశారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే Pawan Kalyan సపోర్ట్ చేయకపోతే మన చంద్రబాబు నాయుడు గారు ఒక సౌమ్యుడిగా ఉంటారు, ఆయన మనం ఈజీగా ఏ విధమైన తప్పుడు కేసులు పెట్టి ఆ ఏజ్ని దృష్టిలో పెట్టుకుని కూడా మనం ఇచ్చేయచ్చు అని చెప్పేసి అనేక కుట్రలు చేశారన్నమాట. అలాంటి పరిస్థితుల్లో Pawan Kalyan గారు అండగా ఉండటము, మరి అక్కడ అధికారంలో రావటానికి కూటమి ప్రభుత్వాన్ని బీజేపీ కానీ తెలుగుదేశానికి కానీ ఒక సంధానకర్తగా ఉండి మూడు పార్టీలు కలిస్తే కానీ రాష్ట్రంలో మనం అధికారంలో రాలేము, లేదా రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోతుంది అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవటం, రాజకీయాలకు అతీతంగా, ఓట్లు సీట్లకి అతీతంగా రాష్ట్రమే అభివృద్ధి మనకి ప్రధానం అనేటువంటి ఎజెండాతో తీసుకున్నారన్నమాట. దాన్ని జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోయాడు. ఇవాళ నా పతనం ఈ రోజుతో కన్ఫర్మ్ అయిపోయింది. అక్కడికి చెప్పారు, నిన్ను పాతాళంలో తొక్కుతామన్నారు, తొక్కేశారన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డికి మనీ, మీడియా, మాఫియా ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా దగ్గర దగ్గరగా ఒక 1000 కోట్లు ఇచ్చి ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక బీహార్ నుంచి తీసుకొచ్చే ఆయన్ని కూడా ఒక అడ్వైజర్గా పెట్టుకున్నారు అన్నమాట. అంటే మనీ, మీడియా, మాఫియా ఉన్నా కూడా ఒక అడ్వైజర్ని పెట్టుకుని మరి ఏ విధమైనటువంటి వైఖరి చేస్తారో మనకు తెలుసు అన్నమాట. అందువల్ల జగన్మోహన్ రెడ్డి నేను Pawan Kalyan వల్లే నేను ఓడిపోయాను, వీటన్నిటికీ కర్త కర్మ క్రియ ఆయనే అని చెప్పేసి అందువల్ల అటాక్ చేయటం మొదలుపెట్టాడు. చేసి కాపు సమాజ వర్గం మీద ఎన్ని రకాలైన కుట్రలు చేయాలో అన్ని కుట్రలు వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి ఏ విధంగా చేశాడో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడన్నమాట. చేశాడు, చివరికి మట్టి కలిశారు, 11 సీట్లు వచ్చింది. ఇప్పటికి కూడా వాళ్ళకి బుద్ధి రాలేదు. ఈ రోజు కూడా ఇంకా కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య చిచ్చులు పెడతాము. మరి తిరుపతిలో అయితే మనం చెప్పాల్సిన పని లేదు. రాజశేఖర రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, తిరుపతికి 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలు అన్నారు. జగన్మోహన్ రెడ్డి అయితేనేమో ఆయన చేసినటువంటిది మన దీంట్లో ఏది లడ్డూలో కల్తీ ఏ విధంగా పెట్టాడో మనం చూసాము. కొన్ని వందల మందిని అన్ని మతస్థులను కూడా తిరుపతిలో నియమించి రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. అదేవిధంగా మరి హిందూ సాంప్రదాయానికి సంబంధం లేని వ్యక్తులను కూడా ఎవరైతే అన్ని మతస్థులు ఉన్నారో వాళ్ళని చైర్మన్గా నియమించారు. మరి అన్ని రకాలుగా కూడా తిరుపతిలో ఎన్ని రకాలుగా కుట్రలు చేయాలో మరి గూండాలను నియమించారు, రౌడీలను నియమించారు. వందల కేసుల్లో నేరస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా తిరుపతి బోర్డులో నియమించి దాన్ని టీటీడీ బోర్డు కాదు ఇది ఇడుపులపాయ ఎస్టేట్గా మార్చినటువంటి ఇష్యూ కూడా మనం చూసాం. అందువల్ల ఏంటంటే కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇవాళ షర్మిల కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మీరు దళిత వాడల్లో మీరు ఎందుకు కడతారు టెంపుల్స్ అని. అంటే దళితులకు టెంపుల్కి వెళ్ళాల్సిన పని లేదా?
అంటే వాళ్ళకి దేవుడు ఉండలే, దళితులకు ఉంటారు కదా. అంటే కేవలం ఒక దశమ భాగం అనేటువంటి దానికి షర్మిల భర్త ఎవరైతే అనిల్ ఎవరైతే ఉన్నారో అనిల్ శర్మ, ఆయన ఏ విధంగా ఆయన మత మార్పిడులు చేయటానికి ముఠాకి నాయకుడిగా ఉన్నాడో ఆయన్ని భార్య షర్మిల ఆవిడ డెఫినెట్గా హిందూ ద్రోహిగా ఉండేది. దాని గురించి మనం పెద్ద ఆలోచించాల్సిన పని లేదన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలుగా మనం నష్టపరిస్తేనే ప్రజల యొక్క మైండ్ సెట్ని డైవర్ట్ చేయొచ్చు. మనం చేసే దోపిడీలు కానీ, కబ్జాలు కానీ, లేదా నేరాలు కానీ, లేదా అదేవిధంగా మనకి కేవీ రావు అని చెప్పేసి ఆయన 4,000 కోట్ల కాంట్రాక్ట్ అయితే ఆ పోర్టుని ఆయన కిడ్నాప్ చేసి తన మనుషులతో కిడ్నాప్ చేపించి ఫోన్ మాట్లాడించి జగన్మోహన్ రెడ్డి గారే మీ 4,000 కోట్ల ప్రాపర్టీని తీసుకుంటున్నాడు, మీరు ఆయన కోసం 200 కోట్లకే సంతకం చేయాలని చెప్పేసి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితో ఫోన్ మాట్లాడించారని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా మనం చూసాం అనమాట. అంటే ఇలాంటివన్నీ జరగాలంటే ప్రజల్ని ముందు డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే కులము, మతము, ప్రాంతం అని చుచ్చు పెడితే కానీ ఆయన పని చేసుకుంటానికి ఏదైతే దోపిడీ స్కెచ్ ఉందో అది ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రజలు మర్చిపోవాలి. అందువల్ల ఆయన ఇదేంది అప్లై చేశారు.
కూటమి ఎప్పుడైతే అలయన్స్ ప్రకటించిందో, అలయన్స్ ప్రకటించినప్పటి నుంచి కూడా రెండు సామాజిక వర్గాలకి చిచ్చు పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు వైసీపీ వాళ్ళని చెప్పి చాలా కథనాలు చూసాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది మరీ ఎక్కువైపోయింది అన్నట్టుగా కూడా విన్నాం. అంటే రాజకీయ లబ్ధి కోసం ఈ విధంగా రెండు సామాజిక వర్గాలకు చిచ్చు పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే రాజశేఖర రెడ్డి గారు కూడా కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం మీద చిచ్చు పెడతానికి అనేక ప్రయత్నాలు చేశాడు. ఆ రోజు వంగవీటి మోహన్ రంగా 24 గంటలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడు అవుతున్నాడు అనేటువంటి ఒక మెసేజ్ వెళ్ళిన తర్వాత ఆయన హత్య చేయటంలో కూడా కీలక పాత్రధారిగా రాజశేఖర రెడ్డి ఉన్నారన్న విషయం వాస్తవం, దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. తర్వాత అప్పటి నుంచి అంటే 1988 నుంచి కూడా తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయే వరకు కూడా కాపుల మధ్య, కమ్మ సామాజిక వర్గం మధ్య చిచ్చు పెడతానికి 100 ప్రయత్నాలు చేశాడు. తర్వాత ఆ కుట్రలో ఎవరైతే వంగవీటి మోహన్ రంగ హత్య కేసులో కుట్రదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వందల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి అన్న విషయం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు, ఎక్కడ కూడా దాంట్లో లేదు. అదేవిధంగా పరిటాల రవి హత్యలో కూడా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఏం చేశాడో ప్రపంచం అంతగా తెలుసు. ఇక్కడ ఉమేష్ చంద్ర అని మనకి ఎస్ఆర్ నగర్లో ఉమేష్ చంద్ర అని ఒక డైనమిక్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన్ని కూడా పులివెందుల్లో ఆయన కడప ఎస్పీగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి మామూలుగా ఆయన ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు 6 లక్షల మెజారిటీ వచ్చింది రిగ్గింగ్తో. ఈయన ఎస్పీగా ఉన్నప్పుడు కేవలం 3,500 మాత్రమే వచ్చింది. అంటే దగ్గర దగ్గర 200-300 బూతులని క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేశారు రాజశేఖర రెడ్డి. దాన్ని అడ్డుకున్న వ్యక్తి ఎవరంటే మనకి ఉమేష్ చంద్ర గారు. అక్కడ ఎస్పీగా ఆయన అడ్డుకున్నారని చెప్పేసి ఆయన్ని కూడా హత్యలో ప్రధానమైన పాత్ర రాజశేఖర రెడ్డి ఉన్న విషయం అది బహిరంగ రహస్యం, అది వాస్తవం. దాంట్లో ఏ విధమైనటువంటి అనుమానాలు లేవని మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు అన్నమాట.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.